మాట్లాడే అవకాశం కలిగిందంటే దీనికి కారణం ఎవరు? మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. నేనే కాదు, నాలాంటి ఎంతో మంది బీసీ, ఎస్టీ, మైనార్టీ వంటి చిన్న చిన్న నాయకులకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ పొద్దు అధికారాన్ని వినియోగించుకునే అవకాశం దక్కిందని నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఈ 75 సంవత్సరాల్లో ఎంతో మంది మనం పరిపాలించినారు. పరిపాలించినా కూడా ఎవరు కూడా మన బీసీలను ఒక పర్సంటేజ్గా మాత్రమే చూస్తున్నారు, ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్నారు. ఎవరు కూడా మనకు అధికారం ఇవ్వాలని చెప్పి తలించలేదు. కానీ మన జగనన్న వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో 41 మంది బీసీ ఎమ్మెల్యేలు, 5 మంది మైనార్టీలను అధికారానికి దగ్గర చేశారు. అలాగే మన బద్వేల్ తాలూకాలో ఒక కార్పొరేషన్ చైర్పర్సన్, అలాగే ఒక మార్కెట్ చైర్మన్, ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ కూడా అధికారం దగ్గర చేశారు. దీని అంతటి కారణం ఎవరు? మన ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తున్నా. నాయకులారా, కార్యకర్తలారా, ప్రజలారా, గుర్తు పెట్టుకోండి. రేపు వస్తుంది రాజకీయ ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి, 90 రోజులే. మన దగ్గరికి వస్తాడు చంద్రబాబు నాయుడు, కల్లి బొల్లి మాటలన్నీ చెప్తారు, ఆ బొల్లైన బొల్లి బొల్లి మాటలని చెప్తారు. మీరు ఎవరు కూడా లొంగిపోవద్దు. లొంగిపోయారంటే మళ్ళీ మన బీసీలము వెనుకబడిపోవాల్సిందే, బ్యాక్వర్డ్ క్లాస్ కావాల్సిందే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్వర్డ్ గా ఉండలేము. దయచేసి గుర్తు పెట్టుకోండి, వచ్చే ఎలక్షన్స్ లో మన బీసీలందరూ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులందరం కూడా కలిసికట్టుగా ఉండి మన జగనన్నకు అత్యధిక మెజార్టీ ఇచ్చి పార్టీని గెలిపించడంతో పాటు ఇక్కడ బద్వేల్లో మన ఎమ్మెల్యే డాక్టర్ సుధమ్మ గారిని మరియు మన ఎంపీ నాయకుడు అవినాష్ రెడ్డి గారిని మన గోవింద్ రెడ్డి గారి నాయకత్వంలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్తూ హృదయపూర్వకంగా కోరుకుంటూ నమస్కారం తీసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మన మైనార్టీ నాయకుడు అయినటువంటి శ్రీ అల్లాబకాష్ కార్పొరేషన్ డైరెక్టర్ అల్లాబకాష్ గారిని.